జ్యోతిష్ శాస్త్రంలో అనేక శుభయోగాలతో పాటు అశుభయోగాలు కూడా ఉంటాయి. అటువంటి అశుభయోగాల్లో అంగారక యోగం ఒకటి. అసలు అంగారక యోగం ఏ విధంగా ఉంటుంది? అంగారక యోగం వల్ల కలిగే నష్టాలేంటి? అంగారక యోగం ఏర్పడితే తెలుసుకోవడం ఎలా? ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలి? ప్రభావాలు ఎలా ఉంటాయో వీడియోలో సంపూర్ణంగా చూద్దాం. అంగారక యోగం ఒక అశుభయోగం. ఇది కోపం, అసూయ, ద్వేషాలు, వివాదాలు, నిరాశ, మానసిక శారీరక అనారోగ్యాలు ఇలాంటి వాటితో ముడిపడి ఉంటుంది. అంగారక యోగం కుజుడు మరియు రాహువు కారణంగా ఏర్పడుతుంది. ఏదైనా రాశిలో కుజుడు మరియు రాహువు కలయిక జరిగినప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. రాహువు మరియు కుజుడు కలయిక అన్ని రాశుల వారి జీవితాలపై ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. రాహువు కుజుడు ఉన్న స్థానాలను బట్టి కొన్నిసార్లు మంచి జరుగుతుంది. రాహువు మరియు కుజుడు సంయోగంతో ఏర్పడే అంగారక యోగం ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి సంభవిస్తుంది. ఇది అందరి జీవితాల్లో అనేక ముఖ్యమైన మార్పులకు కారణమవుతుంది. అంగారక యోగం వల్ల కలిగే ఇబ్బందులను ఏ విధంగా గుర్తిస్తారు అంటే ఆ యోగం వల్ల ప్రభావితమైన వ్యక్తుల ప్రవర్తనను బట్టి గుర్తించవచ్చు. వాళ్ళు ఎప్పుడూ కోపంతో ఉంటారు, సరైన నిర్ణయాలు తీసుకోలేరు. అయినప్పటికీ వారు ఇతరులకు సహాయపడే స్థితిలో ఉంటారు. జాతకంలో రాహువు మరియు కుజుడు ఒకే చోట కలిసి ఉంటే అంగారక యోగం. ఈ యోగం వల్ల మంచి కానీ చెడు గాని జరగచ్చు. అయితే ప్రతికూలమైన ప్రభావాలను తగ్గించడానికి, గ్రహాలను ప్రసన్నం చేసుకోవడానికి రత్నాలను ధరించాలి. అంతేకాదు, అంగారక యోగం వల్ల కలిగే దుష్ఫలితాలను నివారించడానికి ధ్యానం, యోగా మొదలైనవి చేయాలి. ఈ యోగం వల్ల మనిషి యొక్క మానసిక శ్రేయస్సు ప్రభావితమవుతుంది. మనసుపై కలిగే ఒత్తిడి తగ్గించడానికి ఇవి చేస్తే మంచిది. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది.